నక్కకు బుద్ది చెప్పిన కుందేళ్ళు.
ఒకసారి అడవిలో కుందేళ్లన్నీ ఒకచోట చేరి హాయిగా ఆడుకుంటున్నాయి. అటుగా వెళుతున్న నక్క వాటిని చూసి తినాలని దానికి నోరూరింది. అందుకు ఓ పథకం ఆలోచించింది. నెమ్మదిగా వాటి దగ్గరకు చేరి ఇలా అంది.
కుందేలు పిల్లల, చాలా ఆనందంగా ఉన్నట్టున్నారా?
అవునవును, మేం చాలా సంతోషంగా ఉన్నాం
అంది ఓ కుందేలు.
ఇంతకంటే సంతోషకరమైన వార్త ఒకటి మీకోసం మోసుకొచ్చాను, చెప్పమంటారా?
అంది నక్క.
ఆ చెప్పు, త్వరగా చెప్పు
అన్నాయని.
ఏం లేదురా, మీ కుందేలుకు రాజైన చందమామ నేలకు దిగి ఇక్కడికి ఉత్తరాన ఉన్న పెద్ద కోలంలో ఆడుకుంటున్నాడు. చందమామతో ఆడుకోవాలని ఎవరికైనా సరదాగా ఉంటే నాతో రావచ్చు
అని నక్కతో అనడంతో అమాయకపు కుందేళ్లన్నీ
నేను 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 ముందు
ఆ చెప్పు, త్వరగా చెప్పు. నేను నేను ముందు.
అంటూ పోటీపడ్డాయి.
ఆ సరస్సు ఇక్కడికి చాలా దూరం. నేను ముసల్దానైపోయాను. అందరినీ ఒకేసారి వీపు మీద కూర్చోపెట్టుకొని వెళ్ళలేనుగా. ఓ పని చేద్దాం, రోజుకి ఒకరిని తీసుకెళ్తాను. వాళ్ళు హాయిగా చందమామను దగ్గర నుంచి చూడొచ్చు, ఆడుకోవచ్చు. ఆఖరి రోజున వెళ్ళిన దారే గనక అందరూ కలిసి మీరు తిరిగి వచ్చేదురులే
అని నమ్మబలికింది. మొదటగా ఒక కుందేలు నక్క వీపు మీద కూర్చుని అందరికీ బాయ్ బాయ్ చెప్పి సంతోషంగా బయలుదేరింది. అలా నక్క దుర్బుద్ధిని గ్రహించని కుందేళ్లు వరుసగా ఒకదాని తర్వాత ఒకటి బలైపోతూ ఉంటాయి. ఒకరోజు పిట్ట ఒకటి చెట్టు మీద కూర్చొని నక్క పన్నాగాన్ని పసిగడుతుంది. ఈ విషయం వేగంగా వచ్చి తన మిత్రులైన కుందేళ్లకు చెబుతుంది.
అక్కడ చెరువు లేదు, చందమామ లేదు. ఆ జిత్తులు మారి నక్క మిమ్మల్ని మోసం చేసి దాని ఆకలి తీర్చుకుంటోంది. అది మీ మిత్రుల్ని ఎలా తిన్నది అనేది నేను కళ్ళారా చూశాను. చూస్తుంటే నా గుండె తరుక్కుపోయింది.
అందా పిట్ట. అది విన్న కుందేళ్లు కోపంతో రగిలిపోయాయి. నక్కకి బుద్ధి చెప్పాలనుకున్నాయి. మర్నాడు నక్క మరో కుందేలును తీసుకుని వెళ్ళడానికి వచ్చింది.
నక్కమామా నక్కమామా, వెళ్దాంలే, కానీ కాసేపు తాడులాగే ఆట ఆడుకుందాం
అన్నాయి కుందేళ్లు.
ఆ ఆట నాకు రాదు కదా.
అంది నక్క.
ఏం లేదు మామా, మేమంతా ఒక వైపున పట్టుకుని తాడు లాగుతాం, మరొక వైపున బలవంతుడైన నీవు లాగుతావు. ఎవరు గట్టిగా లాగితే వారే విజేత.
అనడంతో
ఓ అంతేనా? అయితే నేను విజేత.
అంటూ ఆనందంగా ఆటలోకి దిగింది. కుందేళ్లన్నీ ఒకవైపు, నక్క ఒక్కటి ఒకవైపు పట్టుకొని తాడును బలంగా లాగుతాయి. నక్క పూర్తి బలం ఉపయోగించడం చూసి కుందేళ్లన్నీ కూడా బలుక్కని తాడును ఒక్కసారిగా వదిలేశాయి. నక్క అదుపు తప్పి వెనుక ఉన్న బావిలో పడిపోయింది. జిత్తులు మారి నక్క పీడ విరగడవ్వడంతో కుందేళ్లన్నీ సంతోషించాయి. అందుకే అంటారు, ఎత్తులు వేసేవారు ఒకరుంటే వారి పై ఎత్తులు వేసేవారు మరొకరుంటారు అని.
ఉపయోగం లేని తెలివితేటలు. ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారు దగ్గరలో ఉన్న అడవికి వెళ్లి చెట్లను కొట్టి దాన్ని కలపగా మార్చి అమ్ముకుని జీవనం కొనసాగిస్తూ ఉండేవారు. అలా ఒకనాడు వాళ్ళిద్దరూ ఒక చెట్టును కొడుతూ ఉండగా,
కొట్టొద్దు, నన్నేం చేయొద్దు, నన్ను విడిచిపెట్టండి
అంటూ చెట్టులోంచి మాటలు వినిపించాయి. చెట్టు మాట్లాడడంతో వాళ్ళు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. అసలు చెట్టు మాట్లాడడం ఏమిటి? ఇలాంటి వింతను ఇంతకు ముందేనాడు చూడలేదే అనుకుంటూ చర్చించుకోసాగారు.
మిత్రులారా, నేను చాలా మహిమగల చెట్టును. నన్ను ఈ అడవిలో ఉన్న జీవరాశులన్నీ దైవంగా కొలుస్తుంటాయి. అలాంటి ప్రత్యేకతలు ఉన్న నన్ను మీ గొడ్డలికి బలి వద్దు
అంది.
నీవు చెప్పేదంతా బాగానే ఉంది. మరి ఈరోజు మా ఆకలి ఎలా తీర్చుకోవాలి?
అన్నాడు మొదటివాడు. వెంటనే వాళ్ళ ముందు రకరకాల తిండి పదార్థాలు ప్రత్యక్షం అయ్యాయి. వాటిని చూడగానే చాలా ఆనందంగా ఆరగించేశారు వాళ్ళు. తర్వాత రెండోవాడు ఆ వృక్షంతో ఇలా అన్నాడు.
మా కోరిక తీర్చుకోవడానికి మేం ప్రతిసారి ఇక్కడికి రావాలంటే కష్టం కదా. మాకే ఆ శక్తిలో ఇస్తే శ్రమ లేకుండా ఇంటి దగ్గరే నెరవేర్చుకుంటాం. సరే, అయితే నేను మీకు కొన్ని దివ్యశక్తులు ప్రసాదిస్తాను. వాటికి మీ తెలివితేటలు జోడించి సంతోషంగా జీవించొచ్చు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఆ శక్తులను సరదాకి గాని చెడు పనులకు గాని వాడకూడదు
అంది చెట్టు. వారు దానికి అంగీకరించారు. వెంటనే ఆ చెట్టు నుండి వారికి కొన్ని శక్తులు వచ్చాయి. దాంతో వాళ్ళు రోజు చెట్లు కొట్టే బాధ తప్పిందని ఆనందంగా ఇంటి బాట పట్టారు. అలా వాళ్ళు ఇంటికి వెళ్లే దారిలో వారికి ఒంటి కన్ను దుప్పి ఒకటి కనిపించింది. అది చూపు లేక అవస్థపడడం చూసి జాలి కలిగింది. ఆ వృక్షదేవత ఇచ్చిన శక్తులు పనిచేస్తున్నాయో లేదో పరీక్షించినట్టుగా కూడా ఉంటుందని వారి శక్తులు ఆ దుప్పిపై ప్రయోగించారు. అయితే ఆ దుప్పికి కన్ను రావడంతో చెంగు చెంగును ఎగురుకుంటూ వెళ్లిపోయింది. తమ శక్తులపై తమకు నమ్మకం కుదరడంతో సంతోషంగా ముందుకు సాగారు. అలా అడవిదారిలో వెళ్తున్న వారు ఒక చచ్చిన సింహాన్ని చూశారు. తమ శక్తులను ఉపయోగించి ఆ సింహాన్ని బతికించాలనే కోరిక వారిలో కలిగింది. కానీ ఒక్క క్షణం ఆలోచించి మొదటివాడు సందేహంగా ఇలా అన్నాడు.
ఇది క్రూర జంతువు. దీన్ని బతికిస్తే ఇది మనల్ని చంపుతుందేమో.
మనము దీన్ని బతికించాం కాబట్టి మనలను ఏమీ చేయదు, పైగా మెచ్చుకుంటుంది
అని రెండోవాడు సర్ది చెప్పాడు. ఇద్దరూ కలిసి చచ్చిన సింహానికి ప్రాణం పోశారు.
ఫలితంగా మళ్లీ ప్రాణం వచ్చిన సింహం ఆ ఇద్దరిపై విరుచుకుపడి వారిని ఆహారంగా భుజించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆలోచన లేని తెలివి అనర్థాలకు దారితీస్తుంది. అమాయకపు తమ్ముడు. గోవిందాపురంలో నాగులు, రాములు అని ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. ఓ రోజు అనారోగ్యంతో మంచాన పడ్డ వారి తండ్రి ఇద్దరు కొడుకుల్ని దగ్గరికి పిలిచాడు.
ఇంతకాలం మీకు ఏ కష్టం రాకుండా నేను చూసుకున్నాను. ఇక మీదట మీరిద్దరూ ఎవరికి ఏ కష్టం వచ్చినా ఒకరికొకరు సాయం పడుతూ మంచి అన్నదమ్ముల్లాగా పేరు తెచ్చుకోండి
అని వారికి తన ఆస్తిపాస్తులైన ఒక మామిడి చెట్టు, కమ్మలి, ఆవు ఇచ్చి వాటిని ఇద్దరూ సమానంగా అనుభవించాలని చెప్పి కన్నుమూశాడు. అయితే ఆ ఇద్దరిలో తమ్ముడు రాములు అమాయకుడు కాగా అన్న నాగులు మాత్రం చాలా గడుసుగలవాడు. తర్వాత నాగులు రాములతో ఇలా అన్నాడు.
ఒరే తమ్ముడు, నాన్న మనకు ఒకే చెట్టు, ఒకే ఆవు, ఒకే కమ్మలి ఇచ్చాడు. కాబట్టి వాటిని మనం ముక్కలు చేయకూడదు. కనుక వాటిని ఇద్దరం కలిసి ఉపయోగించుకుందాం.
దానికి రాముడు,
సరే అన్నయ్య, నాకిప్పుడు అన్నైనా నాన్నైనా అన్నీ నీవే కదా, నీవు ఎంత చెబితే అంత.
అని అన్నాడు. తండ్రి ఇచ్చిన ఆస్తిని పంచుతూ,
భారం అంతా నా మీదనే పెట్టావు. సరే, నాన్న మనకిచ్చింది సమానంగా పంచుతున్నాను, విను. మామిడి చెట్టు మొదలు భాగం నీది, పై కొమ్మల భాగం నాది. అలాగే ఆవు ముందు భాగం నీది, ఆవు వెనుక భాగం నాది. ఇక కమ్మలి రోజూ పగటిపూట నువ్వు ఉపయోగించుకో, రాత్రి నాకు ఇవ్వు. ఏదో చిన్నవాడు కాబట్టి ముందు ముఖ్యమైనవన్నీ నీకు ఇచ్చి మిగిలినవి నేను తీసుకున్నాను
అన్నాడు నాగులు. అన్న మాటల్లోని కపటం తెలియక అమాయకపు తమ్ముడు ప్రతి మాటకు సరే సరే అంటూ తలాడించాడు. రాములు రోజూ క్రమం తప్పకుండా మామిడి చెట్టు మొదలలో నీళ్లు పోసేవాడు. ఆవుకు కడుపు నిండా మేత పెట్టేవాడు. కంబలిని పగలు తల కింద దిండుగా పెట్టుకుని వాడుకునేవాడు. నాగులు మాత్రం ఏపుగా పెరిగిన మామిడి చెట్టుకు కాసిన కాయలను తాను కోసుకునేవాడు. వాటిని బజార్లో అమ్ముకునేవాడు. ఆవు వెనుక భాగం తనది కాబట్టి చక్కగా పాలు పితుక్కునేవాడు. వాటిని త్రాగేవాడు. రాత్రికి కంబలిని తీసుకుని వెచ్చగా కప్పుకుని హాయిగా నిద్రపోయేవాడు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. రాములకు వివాహం అయింది. అతని భార్య భర్త అమాయకత్వాన్ని గ్రహించింది. తన భర్తను తన బావగారు ఎలా మోసం చేస్తున్నాడో ఆమె కళ్ళారా చూసింది. భర్తతో ఒకరోజు ఒక మాట చెప్పి ఇక నుంచి ఆ విధంగా చేయాలని సూచించింది. భార్య మాట ప్రకారం రాములు మర్నాడు ఒక గొడ్డలి తెచ్చి దానితో మామిడి చెట్టును నరకడం మొదలుపెట్టాడు. అన్న కంగారు పడుతూ పరిగెత్తుకు వచ్చి
ఎందుకు చెట్టును నరుకుతున్నావు?
అని అడిగాడు.
చెట్టుకి చీడ పట్టింది, అందుకే నరుకుతున్నాను. అయినా ఈ చెట్టు మొదలు నాది కదా, నా ఇష్టం, నరుక్కుంటాను, ఏమైనా చేసుకుంటాను అన్నాడు తమ్ముడు.
మొదలు నరికితే చెట్టు మొత్తం చచ్చిపోతుంది. కొట్టకు. ఇక నుంచి దీనికి కాసే కాయలను ఇద్దరం చెరిసగం పంచుకుందాం. చెట్టు నరికితే ఆదాయం కోల్పోతాం
అని అన్న తమ్ముడికి నచ్చ చెప్పాడు. రాములు సరేనన్నాడు. మరో రోజు నాగులు ఆవు పాలు పితుకుతుండగా రాములు వచ్చి ఆవు తలపై గట్టిగా కొట్టాడు. దీంతో పాలిస్తున్న ఆవు ఒక్కసారిగా బాధతో వెనుక ఉన్న అన్నను గట్టిగా కాలితో తన్నింది. ఆ దెబ్బకు అన్నకు దిమ్మ తిరిగింది.
ఎందుకు ఆవును కొట్టావు?
అని కోపంగా అడిగాడు. ఆవు తల మీద ఈగవాలిందన్నయ్యా, అందుకే కొట్టాను. అయినా ఆవు ముందు భాగం నాది కదా, నా ఇష్టం, కొడతాను, ఏమైనా చేస్తాను అని తమ్ముడు బదులిచ్చాడు. తమ్ముడు ధోరణి అన్నకు కొద్ది కొద్దిగా అర్థమవసాగింది.
సరే, ఇక నుంచి ఇద్దరం కలిసి ఆవును మేపుదాం. అది ఇచ్చే పాలను కూడా చెరిసగం పంచుకుందాం.
అంటూ తమ్ముడితో అన్న రాజీకి వచ్చాడు. ఆ మర్నాడు తమ్ముడు కంబలిని పగలంతా నీటిలో నానబెట్టి ఉంచాడు. సాయంత్రానికి ఆ తడి కంబలిని అన్నకు ఇచ్చాడు. అన్న దానిని ఉపయోగించుకోలేకపోయాడు. చేసేదేం లేక అన్న ఈ విషయంలో కూడా రాజీకి వచ్చాడు. ఇద్దరం దానిని రోజుకొకరం చొప్పున ఉపయోగించుకుందామని ప్రతిపాదించాడు. ఆ విధంగా అమాయకుడైన రాములు తన భార్య తెలివితేటలను ఉపయోగించుకుని అన్నను దారికి తెచ్చాడు. ఇంతకాలం తను చేసిన మోసానికి పశ్చాత్తాపడి తన తప్పు క్షమించమని నాగులు తమ్ముడిని కోరాడు. ఆ తర్వాత ఇద్దరూ తండ్రి పంచి ఇచ్చిన మామిడి చెట్టు, ఆవు, కంబలిని సమానంగా పంచుకోవడమే కాకుండా రాములు భార్య తెలివితేటలతో అన్నదమ్ములు కలిసిమెలిసి వ్యాపారం చేసి ఉన్నత స్థాయికి చేరుకున్నారు. తండ్రి కోరుకున్నట్లుగా మంచి అన్నదమ్ములుగా పేరు తెచ్చుకున్నారు.